Hi, today's update. పెళ్లి తర్వాత నా లైఫ్లో వచ్చిన మార్పులివే అంటున్న వరుణ్ తేజ్. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. పెళ్లి తర్వాత తన జీవితంలో వచ్చిన మార్పుల గురించి వరుణ్ తేజ్ చెప్పారు. తన కొత్త సినిమా ఆపరేషన్ వ్యాలంటైన్ ప్రచారంలో భాగంగా మాట్లాడారు. తన కొత్త సినిమా ఆపరేషన్ వ్యాలంటైన్ ప్రచారంలో ఫుల్ బిజీగా ఉన్నారు నటుడు వరుణ్ తేజ్. ఈయన హీరోగా దర్శకుడు శక్తి ప్రతాప్ సింగ్ రూపొందించిన చిత్రం ఇది. మానుషి చిల్లర్ హీరోయిన్. వైమానిక దళ వీరుల అసమానమైన ధైర్య సాహసాల్ని, దేశాన్ని రక్షించడంలో వారు ఎదుర్కొంటున్న సవాళ్లను ఈ చిత్రంలో చూపించనున్నారు.
మూవీ విశేషాలతో పాటు వ్యక్తిగత విషయాలు పంచుకున్నారు.
మార్చి ఒకటిన సినిమాలు విడుదల కానున్న సందర్భంగా వరుణ్ హైదరాబాద్లోని Mallareddy engineering కాలేజ్లో సందడి చేశారు.
పెళ్లి తర్వాత మీ my లైఫ్లో వచ్చిన మార్పులేంటి అని యాంకర్ సుమ అడగ్గా, ఫోన్ కాల్స్ ఎక్కువగా వస్తున్నాయని, ఎక్కడికి వెళ్తున్నావనే ప్రశ్నలు ఎదురవుతున్నాయని నవ్వుతూ సమాధానమిచ్చారు. ఈ ఏడాది ప్రేమికుల రోజున తన సతీమణి లావణ్య త్రిపాఠికి బహుమతి ఇవ్వలేదన్నారు. విహారయాత్రకు వెళ్ళామన్నారు. సినిమా స్క్రిప్టుల ఎంపికలో తన పెదనాన్న నటుడు చిరంజీవి స్ఫూర్తినిస్తారని ఓ విద్యార్థిని అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. తన బాబాయ్ నటుడు పవన్ కళ్యాణ్లోని నిజాయితీ, ఇతరులకు మంచి చేయాలనే తత్వం తనకు నచ్చుతుందన్నారు. సినిమా గురించి మాట్లాడుతూ, దేశాన్ని రక్షించే వారి గురించి చెప్పడం, వాస్తవ పరిస్థితులను చూపించే అవకాశం అరుదుగా వస్తుంటుంది. ఈ సినిమా అంగీకరించక ముందు పుల్వామా అటాక్ గురించి నాకు కొంత అవగాహన ఉంది. కథ విన్నాక పూర్తి స్థాయిలో తెలుసుకోగలిగా. యువతకు ఇలాంటి చిత్రాలు అవసర అవసరమనిపించింది. ఇందులో భాగమవడం నా అదృష్టం. సీరియస్ మోడ్లోనే కాకుండా ఆపరేషన్ వ్యాలంటైన్ను వినోదాత్మకంగానే తెరకెక్కించాం. సాయుధ బలగాల నేపథ్యంలో ఎంతమంది సినిమాలు చేస్తారు అని ఇటీవల కొందరు చర్చిస్తుంటే, ప్రేమకథ చిత్రాలు, కమర్షియల్ సినిమాలు ఎన్నైనా తీస్తున్నప్పుడు రియల్ హీరోపై ఎందుకు తీయకూడదని అడిగా. ఈ సినిమా నాకెన్నో జ్ఞాపకాలు ఇచ్చింది. ఇందులోని ఓ పాటను అటారీ వాఘా బోర్డర్లో విడుదల చేయడం, బీఎస్ఎఫ్ జవాన్లను కలుసుకోవడం మంచి అనుభూతి అని చెప్పారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.